Audio Jungle.
విద్యుత్ ఛార్జీల్ని తగ్గించుకోవాలి. ప్రజలపై మోపుతున్న భారాన్ని వెనక్కి తీసుకునే విధంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని చెప్పేసి ఈ యొక్క పోరాటాలలో ఎంసీపీఐ పార్టీ మండల స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా మేము నాయకత్వాలతో పాటు అందరితో పాటు మేము కూడా కలిసి పనిచేయడానికి మా సాయశక్తులు మేము పనిచేస్తామని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, వేరే వేరే పార్టీల నాయకులకి అందరికీ కూడా మరొకసారి ఎంసీపీఐ పార్టీ తరఫు నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతదేశం ఘన చరిత్ర గల మన దేశానికి ఘనంగా మచ్చలు తెస్తున్నారు, ఘనంగా మచ్చలు తెస్తున్నారు. ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో మన భారతదేశం, ఎటుపోతుందో మన భారతదేశం. ఆర్టీసీ, వ్యవసాయం, రైలే విద్యుత్, విద్యా వైద్యం, రైలే విద్యుత్, విద్యా వైద్యం ప్రపంచ కీర్తిని తెచ్చారు. దేశానికే జ్యోతులైనారు, దేశానికే జ్యోతులైనారు. ఆ రంగాలన్నీ అంగడిలో, ఆ రంగాలన్నీ అంగడిలో అమ్ముడు పోయే బొమ్మలుగా ఉంటే, అమ్మేయడానికి సిద్ధంగా ఉంటే ఏమవుతుందో నాదే, ఎటుపోతుందో మన భారతదేశం, ఎటుపోతుందో మన భారతదేశం. ఎరకల మంగలి వడ్రంగి సాకలి కమ్మరి కుమ్మరి నేత గీతలు, కమ్మరి కుమ్మరి నేత గీతలు చేతి వృత్తుల అభివృద్ధి చేసి జాతికి కీర్తిని తెచ్చాయి, జాతికి కీర్తిని తెచ్చాయి. ఆ చేతి వృత్తుల చేతులు విరిగి, ఆ చేతి వృత్తుల చేతులు విరిగి మూలన దాగి మూలుగుతున్నాయి, నేడు మూలుగుతున్నాయి. అందుకే ఏమవుతుందో నా దేశం, దేశం.
మన భారతదేశం కదలాలన్నో పోరాటానికి, కదిలించాలన్నో రణరంగానికి, ఎర్రరే కదలాలన్నో పోరాటానికి, కదిలించాలన్నో రణరంగానికి, కదిలించాలకు రణరంగానికి.